Hi guys, welcome back to Lavanya Randoms. నేను వచ్చేసి ఇవాళ ఎస్కేఆర్ కలెక్షన్స్లో ఉన్నామండి. ఫెస్టివల్ కలెక్షన్స్ అన్ని చూపించబోతున్నాను. సో ఇక్కడ మనకి ఏంటంటే అన్ని వెరైటీస్లో ఇలా లెహెంగాస్లో దొరుకుతాయి, కుర్తీ సెట్స్లో దొరుకుతాయి అండ్ పార్టీవేర్ లెహెంగాస్ కూడా ఉంటాయి. బట్ ఈ వీడియో అయితే కంప్లీట్గా మీకు ఇలా ఎథనిక్ స్టైల్లో ఉండి మగ్గం వర్క్ చేయించిన బ్లౌజ్ తోటి ఫుల్ సెట్ హాఫ్ సారీస్ చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. అండ్ కొన్ని మగ్గం వర్క్వి ఉన్నాయి, కొన్ని మనకి ప్లెయిన్లో కూడా ఉన్నాయి. అన్ని వెరైటీస్ మీకు ఎలా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ స్టోర్ అనమాట ఇది. సో ఆన్లైన్లో మీకు నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీదనే, వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ ప్లేస్. మనం లాస్ట్ టైం కూడా ఒక 1 వీక్ బ్యాక్ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. డ్రెస్సెస్ కానివ్వండి, లెహెంగా, శారీస్ కూడా పోస్ట్ చేసాము. రెస్పాన్స్ వైజ్ అయితే చాలా బాగుంది. సో అందుకని మీ రెస్పాన్స్ని బట్టి అండ్ దాన్ని బట్టి మనం ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్స్ తీసుకొని వచ్చామన్నమాట. సో ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి. స్టార్టింగ్ విత్ మంచి గ్రీన్ కలర్, గ్రీన్ అండ్ అలాగే పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి లెహెంగా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్లోనే తీసుకున్నారు, దానికి మగ్గం వర్క్ చేయించారు ఇలాగా. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది విత్ కుందన్స్ స్టోన్స్ అండ్ హ్యాండ్కి మాత్రం చాలా హెవీగా ఇచ్చేసారు. ఒక వంకీ మోడల్లో చేయించారనమాట. బ్యాక్ ఇది అండ్ ఫ్రంట్ ఇలా వన్ సైడ్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ ఇది వస్తుంది మనకి, ఫ్రంట్ ఓపెన్ ఇచ్చేసారు. ఇవి సైజెస్ కూడాను మనకి ఎస్ నుంచి XXL వరకు వస్తాయి. మీకు ఒకసారి ఖర్చు చూపిస్తాను. మనకి ఈ విధంగా గ్యాప్ గ్యాప్ ఇచ్చేసి అయితే ఆల్రెడీ ఖర్చు ఇచ్చారు. మీకు సైజ్ ప్రకారం మీరు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. అండ్ లెహెంగాకి కూడా ఇట్లా బకిల్స్ ఉంటాయండి. సో ఎస్ నుంచి XXL, XXXL వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది దుప్పట్టా, మనకి ఇది వచ్చేసి చినాన్ దుప్పట్టా తీసుకున్నారు, బార్డర్ కలర్లోనే విత్ కట్ వర్క్ వస్తుంది. ఫుల్ సెట్ ఇది జస్ట్ 3500 రూపీస్ మొత్తం సెట్. మగ్గం వర్క్ చేయించి lehenga stitched, blouse stitched with dupatta just 3500 rupees. Screen shots తీసుకోండి మీకు నచ్చిన ఐటమ్ని. ఆన్లైన్లో మీకు వెంటనే కొరియర్ చేస్తారు. 100% ట్రస్ట్ వర్ది అండి, మీకు ఎక్కడా కూడాను ప్రాబ్లం ఉండదు. And also free shipping, so మీరు ఎక్స్ట్రా షిప్పింగ్ కోసం ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది gold with purple combination. Back వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఇలా యూనెక్ ఇచ్చారు. యూనెక్ ఇచ్చేసి అండ్ ఆల్ ఓవర్ కూడా బుటీస్ ఇచ్చేసారు. హ్యాండ్ వర్క్ హెవీగా బీడ్స్ తోటి వర్క్, బీడ్స్ కుందన్స్ వచ్చాయి. ఫ్రంట్ కూడా ఒకసారి చూద్దాము. ఇది ఫ్రంట్ వర్క్. అన్నిటికీ ఫ్రంట్ ఓపెన్ ఇస్తారు, అన్నిటికీ ఖర్చులు ఉంటాయి. లెహెంగా కూడా లెంత్ అడ్జస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు మీరు. అండ్ టోటల్ కలర్ కాంబినేషన్స్ ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ 3500 రూపీస్లోనే.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికండి గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్కి మధ్య మధ్యలో మనకి ఇలా రామా గ్రీన్ బుటీస్ వచ్చాయి. అండ్ రిమైనింగ్ అంతా ఇలా వీవింగ్ వస్తుంది. కింద బార్డర్ చూసినట్లయితే సింపుల్గా చాలా క్యూట్గా ఇచ్చారు, చిన్న బార్డర్. కొంతమందికి హెవీ బార్డర్స్ నచ్చవు, ఇలా ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళ వరకు కూడా ఉన్నాయి. ఇది అగైన్ మనకి మగ్గం వర్క్ అండి. బ్యాక్ అంతా బుటీస్, యూనిక్ అండ్ హ్యాండ్ దగ్గర ప్రతిదానికి చూపిస్తున్న మగ్గం వర్క్స్ కూడా, సో మీకు క్లారిటీగా ఉంటుంది. దుప్పటాతో పాటు లుక్ ఇది. అన్ని కలర్స్ డిఫరెంటే. మెయిన్లీ మనకి ఇవి సంక్రాంతి గురించి, సంక్రాంతి అండ్ న్యూ ఇయర్, క్రిస్మస్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి వన్ ఆఫ్టర్ వన్ ఫెస్టివల్స్కి బాగుంటాయి. అండ్ ఇదైతే మాత్రం చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్లో contrast blue with pink combination. దీనికి బ్లౌజ్ మనకి సేమ్ లెహెంగా కలర్లోనే తీసుకున్నారు. యూనెక్ అండ్ హ్యాండ్ దగ్గర వర్క్. దుప్పటా మనకి సేమ్ బార్డర్ కలర్లోనే తీసుకున్నారండి. మంచి bright pink combination. Full set వచ్చేసరికి ఇలా ఉంటుంది. Just 3500 rupees again. ఈ కలర్ చూసారా, నాకు తెలిసి ఎవరికైనా కూడా సూట్ అయిపోతుంది. మంచి ఎల్లో కలర్, గంధం colour with royal blue. Blouse piece అయితే కాంట్రాస్ట్లో తీసుకున్నారు, లెహెంగా బార్డర్ కలర్. అన్నిటికీ మెయిన్ మనకి ఇలా వంకీ స్టైల్లో ఇక్కడ వర్క్ చేయించారనమాట. Because hand దగ్గర బాగా ఎలివేట్ అవుతుంది కాబట్టి, అంటే చూడగానే మనకి హ్యాండ్ పార్ట్ బాగా కనిపిస్తుంది కాబట్టి హ్యాండ్ వర్క్ ఇచ్చారు బాగా. అండ్ దుప్పటా అనేది బార్డర్ కలర్లోనే తీసుకున్నారు. సేమ్ 3500 రూపీస్. అదే ఫ్యాబ్రిక్లో కలర్ వేరు, ఆరెంజ్కి గ్రీన్, ఆరెంజ్ అని చెప్పొచ్చు, లేదా ఇది పింకిష్ షేడ్లో వస్తుంది. టిష్యూ కదా, పర్ఫెక్ట్ కలర్ కూడా మనం చెప్పలేకపోతున్నామండి. Pink with gold colour combination and green border combination వచ్చేసరికి ఇలా ఉంటుంది. 3500 ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి, all over the India free shipping చేస్తారు మీకు. అండ్ ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా మనకి వితౌట్ మగ్గం వర్క్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇవి only 2500 rupees free shipping. First one వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్ ఇది. మనకి ఇలా జంగిల్ థీమ్తో వస్తుంది. అన్నీ కూడా ఎలిఫెంట్స్ ఏనండి. All over weaving and thread work వస్తుంది ఎలిఫెంట్స్ తోటి. కాంట్రాస్ట్ బార్డర్, లెహెంగా కూడా సేమ్ అలానే వస్తుంది మనకి. కంప్లీట్ సెట్ ఇది విత్ దుప్పట్టా. దుప్పట్టా కూడా టోటలీ కట్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా వస్తుంది అండ్ టూ సైడ్స్ మనకి ఈ విధంగా ఉంటుంది కట్ వర్క్. ఇవి బ్యాక్ కూడా మనకి అన్నిటికీ డిజైన్స్ అయితే వేరీ చేశారు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో. ఇది ఓవెల్ షేప్లో వచ్చింది with back open. And also hands దగ్గర కూడా మనకి ఖర్చు ఉంటుందండి. సో కొంతమందికి హ్యాండ్స్ పార్ట్ అనేది డిఫికల్ట్గా ఉంటుంది, అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చా లేదా అని మనకి ఈ విధంగా ఆల్ట్రేషన్ చేయించేసుకోవచ్చు. ఇది ఫుల్ సెట్. దుప్పటా కూడా 2.5 మీటర్స్ వస్తుంది టోటల్లీ. జస్ట్ 2500లోనే ఫుల్ సెట్. మీరు దుప్పటా మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు వేరే వాటికి. ఇది కాంట్రాస్ట్లో తీసుకున్నారు. ఆ పింక్ సేమ్ యాక్చువల్లీ ఫ్యాబ్రిక్ అయితే బట్ కలర్ మారుతుంది. Pink with yellow colour, mustard yellow కలర్లో దుప్పటా.
ఇది వీవింగ్లోనే అండి, మంచి కాపర్ జరీతో వస్తుంది. సో మీకు ఒకసారి బ్యాక్ నెక్స్ట్ చూపిస్తాను. ఇలా మనకి వేరీ అవుతూ ఉన్నాయి. ఇది ట్రయాంగిల్ షేప్లో ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ దగ్గర బార్డర్ తీసుకున్నారు. కాపర్ జరీ, ఫుల్లీ కాపర్ జరీ వస్తుంది. అండ్ ఆల్సో ఆ వీవింగ్ కూడా చూసారా, మంచి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ ఆల్సో గోల్డెన్ జరీ కూడా. దీనికి దుప్పటా వచ్చేసరికి వీవింగ్లోనే వస్తుందండి, సెల్ఫ్ అనమాట. అంటే బార్డర్ కలర్లోనే కింద దామన్కి వరకు కూడా హెవీ జరీ ఇచ్చారు, టాజిల్స్ వస్తున్నాయి. పర్ఫెక్ట్ మ్యాచింగ్ దుప్పటా ఇదైతే. మొత్తం సెట్ 2500లోనే విత్ వీవింగ్ దుప్పటా. గ్రాండ్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. వెడ్డింగ్కి కూడా క్యారీ చేయొచ్చు. సో ఇది చూసారండి, సేమ్ డిజైన్లోనే మనకు కొంచెం సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్ మారుతుంది. సారీ, మొత్తం వీవింగ్ ఇవి చూసినట్లయితే ఇలా బుటీస్లో వచ్చేస్తుంది బుటీ. అండ్ ఇది హ్యాండ్ దగ్గర వీవింగ్, మంచి వీవింగ్ వస్తుంది. రెగ్యులర్గా వచ్చే జరీ వీవింగ్ కాకుండా మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ కాపర్ జరీ తోటి హైలైట్ చేశారు. కంప్లీట్ సెట్ ఇది. వీటికి కూడా బకల్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ కూడా చెప్పాం కదండి, ప్రతిదానికి కూడా మారుతూ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కోలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, జస్ట్ 2500లోనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మళ్ళీ ఇది దీనికి ఇవి గ్రీన్ కలర్ కాంబినేషన్లో దుప్పటా కూడా టోటల్ వీవింగ్ వస్తుంది, కాపర్ జరీ. నైస్ కాంబినేషన్ ఇదైతే. మనకి అగైన్ క్రిస్మస్ చెప్పాం కదా, ఫెస్టివల్స్ అనేవి మేజర్ ఫెస్టివల్స్ కదా. సో మనకి పొంగల్ అనగానే 3 డేస్ ఫెస్టివల్ చేసుకుంటాం. సో ఒకదానికి మీరు లెహెంగా తీసుకున్న, ఒకదానికి కుర్తీ సెట్ తీసుకున్న అన్నిటికీ సరిపోయేలా ఉంటాయి ఇవన్నీ. అండ్ ఇది అగైన్ వీవింగ్ మారింది, దుప్పటా క్రీపర్ డిజైన్ వస్తుందండి. మొత్తం 2.5 మీటర్స్ వస్తుంది దుప్పటా కూడా, పెద్దగా ఫుల్లీ డ్రేప్ చేసుకోవచ్చు. కలర్ కూడా ఇది లావెండర్ కలర్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ వైన్ షేడ్. మొత్తం సెట్ అయితే చాలా బాగుంది. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. బ్లౌజ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ డిజైన్ ఇలా డైమండ్ షేప్ ఇచ్చారు. బ్యాక్ ఓపెన్, సో కొన్నిటికి ఫ్రంట్ ఓపెన్ ఉన్నాయి, కొన్నిటికి బ్యాక్ ఓపెన్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా చిన్న బుట్ట ఇచ్చారు, ఫ్రిల్స్ ఇచ్చారు. సో ఫిట్టింగ్ అంతా అయిన తర్వాత మంచి లుక్ వస్తుంది. ఇవి చూడగానే కూడా పట్టు హాఫ్ సారీ లాగానే అనిపిస్తుంది అనమాట మనకి. అండ్ బ్లౌజ్ కూడా కొంచెం లెందీగా ఇచ్చారు, మరి హాఫ్ బ్లౌజ్ లాగా కాకుండా. టోటల్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2500 rupees with free shipping.